గండేపల్లి మండలం సూరంపాలెం ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీలో ఆదిత్య యూనివర్సిటీలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించిన జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ వారితో పాటు కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గ పరిశీలకులు శీలం వెంకటేశ్వరరావు హాజరై పట్టభద్రులైన అధ్యాపకులను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖరంని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కృషి చేయాలని, పట్టభద్రులైన ప్రతి ఓటరు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓటును ఓటు వేసి అఖండ మెజారిటీతో రాజశేఖరను గెలిపించాలని తెలిపారు. ఆదిత్య సూరంపాలెంలో ఉన్న పట్టభద్రులైన మీ ఓట్లన్నీ కూటమి అభ్యర్థికి వేసి అభ్యర్థి విజయానికి మీ నుంచే నాంది పలకాలని తెలిపారు. కార్యక్రమంలో ఆదిత్య సతీష్ రెడ్డి, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, కుంచే రాజా, మారిశెట్టి భద్రం, పోసిన బాబురావు, పాలకుర్తి ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
సో సేమ్ థింగ్ మళ్ళీ ఎమ్మెల్యే గారి వల్ల మీటింగ్ పెడతా అని చెప్పినప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను, అంటే ఆయన అంకుల్ అంటాను యాక్చువల్లీ, ఆయన చెప్పాను అంకుల్ అని, అయినా సరే నేను మాట్లాడాలన్నారు. రండి, ఎనీ టైం ప్రాబ్లం లేదు, మీ కాలేజ్ రండి అని చెప్పాను. సో ఆ విధంగా రావడం జరిగింది. సో దీంట్లో ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, విద్యావంతులంటే మీకు మళ్ళీ సెపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ మనకి ప్రాక్సిమిటీలో ఉన్న వాళ్ళు మనం తీసుకోవడం వల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది తీసుకుని దాని ప్రకారంగా లైక్ you know అంటే మనకు hundred percent out right supporter. అంటే టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే మనకి యూనివర్సిటీ అయిన తర్వాత ఫోన్ల గురించి, రికమెండేషన్స్ గురించి ఎంతమంది దగ్గర నుంచి నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారు నేను ఫోన్ మాట్లాడుకోకుండా కనీసం రోజులో పది ఫోన్లు మినిమం మాట్లాడింది ఆయన పడుకున్నారు కాదు, నేను పడుకున్నాను కాదు. ఈ- ఈయన సింగిల్ హ్యాండెడ్గా మన ఆదిత్య యూనివర్సిటీకి రెండు వందల అడ్మిషన్లు చేశారు. టు వెరీ ఫ్రాంక్, మనం అంటే అంత ఇష్టం, అంత సపోర్ట్ చేస్తారు, అవుట్ రైట్గా మన కోసం నిలబడతారు. అలాంటి వ్యక్తి ఇంకా ఆయన సపోర్ట్ చేసినప్పుడు, ఆయన ముందు చెప్పినప్పుడు లైక్ you know మనం అది ఫాలో అవ్వాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి వారు చెప్పినట్టుగా లైక్ you know కూటమి అభ్యర్థిని కంపల్సరీ మనం సపోర్ట్ చేసి గెలిపిద్దాం. Thank you very much.
గత ప్రభుత్వం చేసిన విద్య విద్య గౌరవం గౌరవం కావాలి. అలాగే మీకు కావలసిన సదుపాయాలు కానీ, మీకు కావలసిన డిమాండ్స్ కానీ నెరవేర్చాలంటే మన పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారిని మీ అమూల్యమైన ఒకటో గుర్తు పేరాబత్తుల రాజశేఖర్ గారు అని పేరుండి ఒకటి అని వేయాలి. ఆ ఒకటి కూడా ఏంటంటే బూత్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలక్షన్ ఆఫీసరు ఇచ్చిన పెన్నతోనే మీరు ఒకటే అని వేయాలి. ఎందుకంటే చాలామంది మాకు తెలుసులే అని లోనికి వెళ్తారు, వెళ్ళిన తర్వాత కంగారు పడి ఒకటే వేసి దాని చుట్టూరు చుడతారు, అది కూడా ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మీ అందరూ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, అలాగే లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ మీకు తెలుసు. కాబట్టి మీ అందరూ గ్రాడ్యుయేట్స్ కాబట్టి మీకు ఎవరు చెప్పనవసరం లేదు, ఏది మంచి ప్రభుత్వం, ఏది చెడు ప్రభుత్వం, మిమ్మల్ని గౌరవించే ప్రభుత్వం ఏదనేది కూడా మీ అందరూ తెలుసు. కూటమి ప్రభుత్వంలో మీకు గౌరవం పెరుగుతుంది పెరిగింది తప్ప తగ్గిందేమీ లేదు. అదే గత ప్రభుత్వంలోనైతే మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి విద్యా సంస్థలని. కాబట్టి నాకు
అలాగే ప్రిన్సిపల్ గారికి, హరినాథ్ బాబా గారికి, నాతో ఈరోజు ఈ ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ, ముఖ్యంగా ఈరోజు ఓటర్ మహాశయులు, ఇక్కడ మరి ఉపాధ్యాయులు, సోదరీమణులు, సోదరులు, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము ఎందుకు వచ్చామన్న దాని మీద మీ ప్రిన్సిపల్ గారు చెప్పారు, మా పెద్దలు మాట మాట్లాడినటువంటి నా ముందు మాట్లాడినటువంటి వారు చెప్పారు. రేపు ఇరవై ఏడో తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలు పెద్దల సభకి ఎన్నుకోబడుతున్నటువంటి ప్రతినిధులు. శాసన మండలి అన్నది శాసనసభలో జరిగినటువంటి ప్రక్రియని సూపర్ చెక్ సూపర్ చెక్ చేసి అందులో ఏమైనా తప్పులుంటే సరిదిద్ది మళ్ళీ దాన్ని సక్రమైన మార్గంలో పెట్టేటటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి సభ. ఆ సభకి ఎన్నుకోవాల్సిన దాన్ని పూర్వం నుంచి పెద్దల సభ అంటారు. ఇవాళ ఏ రకంగా ఉన్నది అన్న చూసుకుంటే మనం వేరే కొత్తగా చెప్పుకోకర్లా, మీ అందరికీ చూస్తున్నారు. దాన్ని మార్పు తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత విజ్ఞులైనటువంటి ప్రతి ఒక్క ఓటర్ మీద ఉంది. ఈరోజు ఈ ఉభయ గోదావరి జిల్లా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా రండి. నాకు తెలుసుండి నేను ఇక్కడ ఆ ముప్పై నాలుగు మంది అభ్యర్థుల యొక్క గుణగణాల మీదకు పోదలుచుకోలే. విజ్ఞతతోటి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ ముప్పై నాలుగు మందిలో పెద్దల సభకి ప్రాతినిధ్యం వహించగలిగేటటువంటి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరున్నారు?